శుభోదయం, శుభరాత్రి. మనిషి ఎప్పుడూ శుభాన్ని కోరుకుంటాడు. మనిషి ఎప్పుడూ శుభాన్ని కోరుకుంటాడు. తన దైనందిన జీవితంలో ప్రతి పనిలోనూ శుభం జరగాలని, లాభం కలగాలని ఆశిస్తాడు. ఇది మానవ నైజం. ఉదయం నిద్రలేవగానే శుభోదయం అంటాడు. రాత్రి పడుకునే ముందు శుభరాత్రి అంటాడు. నిజానికి కాలంలో శుభం అశుభం అంటూ ఏదీ ఉండదు. మనిషి ఎప్పుడూ శుభాన్ని కోరుకుంటాడు. తన దైనందిన జీవితంలో ప్రతి పనిలోనూ శుభం జరగాలని, లాభం కలగాలని ఆశిస్తాడు. ఇది మానవ నైజం. ఉదయం నిద్రలేవగానే శుభోదయం అంటాడు. రాత్రి పడుకునే ముందు శుభరాత్రి అంటాడు. నిజానికి కాలంలో శుభం అశుభం అంటూ ఏదీ ఉండదు. కాలం అనేది కంటికి కనబడని అనుక్షణ పరివర్తన. ఉదయాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. రాత్రులు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. దేనికి నిలకడ లేదు. కాల ప్రవాహంలో శుభాలు అశుభాలు నిత్యం జరిగేవే. వాటిని ఎవరూ ఆపలేరు. అయినప్పటికీ మనిషి ఎప్పుడూ శుభాన్నే కోరాలని సనాతన కాలం నుంచి వినిపిస్తున్న సందేశం. పుట్టుకలు చావులు అనేవి సృష్టి ధర్మాలు. వాటిని స్తంభింపచేయటం ఎవరి తరమూ కాదు. లోకంలో పుట్టిన ప్రాణులన్నీ మరణం లేకుండా అలాగే శాశ్వతంగా ఉంటే సృష్టి ధర్మానికి విరుద్ధం అవుతుందే కాని అనుకూలం కాదు. పుట్టడమే తప్ప చావులు లేకుంటే ఈ భూగోళంపై నిలవడానికి కూడా చోటు దొరకదు. కృతయుగంలోని దృశ్యాలు కలియుగం దాకా ఉండవు కదా. అందుకే ఈ ప్రపంచం అశాశ్వతమని, ప్రాణుల ఉనికి క్షణభంగురమని అనేక తత్వాలు బోధిస్తున్నాయి. మనిషి పురుషుడు గాని స్త్రీ గాని పుట్టినప్పుడు ఎలా ఉన్నారో అలాగే చరమదశ వరకు అలాగే ఉండరు. మనిషి పురుషుడు గాని స్త్రీ గాని పుట్టినప్పుడు ఎలా ఉన్నారో జీవిత చరమదశ వరకు అలాగే ఉండరు. బాల్యం, కౌమారం, యవ్వనం, వార్ధక్యం అనే వివిధ దశలలో వివిధ రూపాలలో మానవ శరీరం పరిణామం చెందుతూనే ఉంటుంది. సృష్టి అంతా పరిణామశీలం అయ్యిందేనని శాస్త్రవేత్తలు సైతం అంగీకరిస్తారు. సృష్టి అంతా పరిణామశీలం అయ్యిందేనని శాస్త్రవేత్తలు సైతం అంగీకరిస్తారు. కాలం కూడా పరిణామశీలం. అనుక్షణం మార్పులతో అనూహ్యంగా సాగిపోతూనే ఉంటుంది. ఎండ వస్తుందనుకుంటే వాన పడుతుంది, వాన పడుతుందనుకుంటే ఎండ కాస్తుంది. ప్రకృతి పరిణామం అనూహ్యం. ఎప్పుడు వాన పడుతుందో, ఎప్పుడు ప్రాణం పోతుందో ఎవరికి ముందుగా చెప్పగలరు?
ప్రకృతి పరిణామం అనూహ్యం. ఎప్పుడు వాన పడుతుందో, ఎప్పుడు ప్రాణం పోతుందో ఎవరు ముందుగా చెప్పగలరు? మనిషి ఆశాజీవి. తన కళ్ళెదుట విషమ పరిస్థితులు కనబడుతున్నా అవన్నీ శాశ్వతంగా ఉండవని, మళ్లీ మంచి రోజులు వస్తాయని ఆశిస్తుంటాడు. ఈ ఆశ ఒక్కటే మనిషిని బ్రతికిస్తుంది. మనిషి కటిక చీకటిలో కాంతిపుంజం కోసం వెతకాలి. అగాధ లోయలో పడినా ప్రయత్నించి నేలపైకి చేరుకోవాలి. ప్రాణాపాయ స్థితిలోనూ ధైర్య కవచాన్ని వీడరాదు. అడవిలో సంచరించే జింకపిల్ల పులి కనపడగానే పరుగులు తీస్తుంది. తన ప్రాణాలను రక్షించుకోవటం కోసం అది రాళ్లల్లో, రప్పలలో, ముళ్ళ కంచెల్లో, మంటల్లో నుంచి సైతం దూకి పరుగులు తీస్తుంది. ఈ గుణం మనిషికి అవసరం. విషమ పరిస్థితుల్లోనూ అనుకూల భావాలు మనిషిని రక్షిస్తాయి. వేదంలో కూడా మంగళకరమైన మాటలనే నిరంతరం వింటూ ఉండాలి. మంగళకరమైన దృశ్యాలనే చూడాలి. స్థిర సంకల్పంతో మంచినే కోరుకోవాలి అని చెప్పే మంత్రాలు వినిపిస్తాయి. సీతాన్వేషణకై లంకానగరానికి వెళ్ళిన మారుతి అక్కడ ఎంత వెతికినా సీత జాడ కనపడకపోగా ఒక క్షణం నిరాశకు లోనవుతాడు. సీతాదేవి జాడను తెలుసుకోకోకుండా తిరిగి వెళ్లి రామచంద్రుడికి తన ముఖం ఎలా చూపాలని ఆవేదన చెందుతాడు. ఇక తనకు ఆత్మహత్య ఒకటే శరణ్యమని భావిస్తాడు. కొంతసేపటికి తానే తేరుకొని, నేను మరణిస్తే రాముడికి ఎన్నో ఆపదలు సంభవిస్తాయి. బలవన్మరణం ఎన్నో దోషాలకు నెలవు. బ్రతికి ఉంటే ఏదైనా సాధించగలను అని అనుకొని తన ఆత్మహత్యా యత్నాన్ని విరమించుకొని ఉత్సాహంతో ముందుకు సాగి చివరికి అశోకవనంలో సీతజాడను కనుగొంటాడు. ప్రతి మనిషి ఆంజనేయుడిలా ఆలోచించాలి. చావు సమస్యకు పరిష్కారం కాదని తెలుసుకోవాలి. ఆత్మశక్తితో ముందుకు నడవాలి.